బీజేపీ చేసింది. దాన్నే ఎక్స్టార్షన్ బాండ్స్ అని మేము అంటాం. ఎలక్టారల్ బాండ్స్ అనడం కన్నా ఎక్స్టార్షన్ బాండ్స్ అనాలి. రాహుల్ గాంధీ గారు మొట్టమొదటిగా ఈ అంశం మీద ఆల్రెడీ చాలా సంవత్సరాల క్రితం ఎలక్టారల్ బాండ్స్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడే చెప్పారు, ఇవి ఎక్స్టార్షన్ బాండ్స్ అని చెప్పేసి. ఆరు వేల కోట్లు, అక్షరాల ఆరు వేల కోట్లకు పైగా అమౌంట్ ఈరోజు బీజేపీ ఈ ఎలక్టారల్ బాండ్స్ ద్వారా అన్కాన్స్టిట్యూషనల్ మెథడ్స్లో ఇండస్ట్రియలిస్ట్ని భయపెట్టి, వ్యాపారవేత్తల్ని భయపెట్టి, వాళ్ళకి మీద ఈడీని పంపించి, సిబిఐని పంపించి, వాళ్ళ దగ్గర ఏ విధంగా అయితే వీధి గూండాలు వసూలు చేస్తారో డబ్బులు, ఆ విధంగా ఈరోజు బీజేపీ పార్టీ ఇండస్ట్రియలిస్ట్ని భయపెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కుంటుంది. ఆ డబ్బులంట వాళ్ళు ఎలక్షన్కి వాడుకోవచ్చంట. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి ఏదో పార్టీకి డొనేషన్ చేస్తే, కాంగ్రెస్ పార్టీ నాయకులు డొనేట్ చేసిన డబ్బులు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళ జీతాల నుంచి ఇచ్చిన డబ్బులు మాత్రం ఫ్రీజ్ చేస్తారంట. ఇది ఎక్కడ న్యాయమో మీరు చెప్పాలి. ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద నోరు విప్పలేదు. మీరు అందరూ చూసారు, మొన్న రీసెంట్గా ఎలక్షన్ కమిషనర్ కూడా అపాయింట్ అయ్యారు. ఇద్దరు కొత్త వ్యక్తులు అపాయింట్ అయ్యారు. పర్సనల్గా నేను మాట్లాడను, మీ అందరికీ నిజ నిజాలు తెలుసు. కానీ ప్రొసీజరల్గా కూడా ఏ విధంగా అయితే అపాయింట్ చేశారో ఆ ప్రొసీజర్ కూడా తప్పు. సుప్రీం కోర్ట్ రెండు వేల ఇరవై మూడు జడ్జ్మెంట్లో చెప్పింది, ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్ చేసినప్పుడు ఆ సెలక్షన్ ప్యానల్ ఏదైతే ఉంటుందో అది గవర్నమెంట్ డామినేటెడ్ అవ్వకూడదని. అంటే ఆ సెలక్షన్ ప్యానల్లో ప్రైమ్ మినిస్టర్ ఉండాలి, అలాగే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండాలి, ఒక ఆపోజిషన్ లీడర్ ఉండాలని చెప్పారు. కానీ బీజేపీ ఏం చేసింది? ఎప్పటిలాగే ఆ జడ్జ్మెంట్ని తీసుకెళ్లి డస్ట్బిన్లో వేసి ఒక కొత్త బిల్ని తీసుకొచ్చింది. ఆ బిల్లులో సీజేఐని తప్పించి సెంట్రల్ మినిస్టర్ని పెట్టారు. సెంట్రల్ మినిస్టర్ గవర్నమెంట్ వ్యక్తి కాదా? మన సెలక్షన్ ప్యానెల్లో మోదీ గారు, అమిత్ షా గారు, మన కాంగ్రెస్ పార్టీ ఆపోజిషన్ లీడర్ అధీర్ రంజన్ చౌదరి గారు ఉన్నారు. మరి అది గవర్నమెంట్ డామినేటెడ్ ప్యానెల్ కాదా? ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ అన్న కాన్సెప్ట్ ఎక్కడుంది ఈరోజు? అసలు ఇది నిజంగా ప్రజాస్వామ్యమేనా లేకపోతే డిక్టే డిక్టేటర్షిప్ వైపు వెళ్తున్నామని కూడా అర్థం కావట్లేదు. ఈ ఎలక్టారల్ బాండ్స్ ఏవైతే ఉన్నాయో, ఇంకో విషయం మీ మీ ముందు కొన్ని అంశాలను ఉంచాలని అనుకుంటున్నాను.